ఎంత మధురమైనది యెహోవా నామము.
తర్వాత హెడ్డింగ్ పెట్టుకోండి, సామెతలు. సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి, రచయిత. మొదటి రాజులు 4:32 ప్రకారము సొలొమోను 3000 సామెతలు, 1005 కీర్తనలు రచించెను. సామెతల గ్రంథమందు అనేకములు సొలొమోను రచనలే. అయితే ఈ గ్రంథంలోని చివరి భాగము సొలొమోను మాత్రమే ఈ గ్రంథమునకు రచయిత కాదని తెలుపుచున్నది. ఈ గ్రంథమందు 3 భాగములు సొలొమోను వ్రాయబడినట్లు చెప్పవచ్చు. అవేవనగా 1వ అధ్యాయము 1 నుండి 9వ అధ్యాయము 18 వరకు, 10వ అధ్యాయము 1 నుండి 22వ అధ్యాయము 16 వరకు, 25వ అధ్యాయము 1 నుండి 29వ అధ్యాయము 27 వరకు. కానీ సామెతల గ్రంథములోని చివరి భాగము బ్రాకెట్లో 25వ అధ్యాయము 1 నుండి 29వ అధ్యాయము 27 వరకు బ్రాకెట్ క్లోజ్. చివరి భాగము సొలొమోను రచనల నుండి హిజ్కియా రాజు యొక్క సేవకులు ఎత్తి వ్రాసినట్లు చెప్పబడుచున్నది. బ్రాకెట్లో వచనం రాసుకోండి, 25వ అధ్యాయము 1వ వచనం. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 17వ వచనము జ్ఞానుల ఉపదేశము అనియు, మరియు 24వ అధ్యాయము 23వ వచనము ఇవియు జ్ఞానులు చెప్పిన సామెతలే అనియు వ్రాయబడుట గమనించగలరు 22వ అధ్యాయము 17 నుండి 21 వచనములు జ్ఞానులు చెప్పిన సామెతలకు ఒక పరిచయ భాగముగా ఉన్నది. అనగా ఇది సొలొమోను కాదు. 30వ అధ్యాయము యాకే కుమారుడగు ఆగూరు మాటలని చెప్పబడెను. 31వ అధ్యాయము 1 నుండి 9 వచనములు రాజైన లెమూయేలు మాటలని చెప్పబడెను. లెమూయేలు మాటలలో లెమూయేలు మాటలలో అనేక అరమిక్ పదములు ఉన్నవి. అనగా ఇది ఇజ్రాయేలుకు చెందని వారి నేపథ్యమును, నేపథ్యం అంటే బ్యాక్గ్రౌండ్, నేపథ్యమును సూచించుచున్నది. అంటే సామెతల గ్రంథం అంతా మనం రచయిత మెయిన్గా అయితేనేమో ఎక్కువ భాగము సొలొమోను రాసిందే, కానీ సొలొమోను మాత్రమే రాసినటువంటివి కాదు. ఎట్లా మనం చెప్పగలము అంటే, ఉదాహరణకు ముఖ్యంగా మనం కనుక చూసినట్లయితే 25వ అధ్యాయము 22వ అధ్యాయము 17 నుంచి 21 వచనాలు మనం గమనించినప్పుడు మెయిన్గా ఇక్కడ చెప్తూ ఉంటాడు అనమాట. ఇవి కూడా జ్ఞానుల మాటలే అని చెప్పేసి. జ్ఞానులు అంటే ఒకళ్ళకంటే కూడా ఎక్కువ అనమాట, అంటే మోర్ దెన్ వన్ అనమాట, ఒకళ్ళకంటే ఎక్కువ. అంటే ఖచ్చితంగా సొలొమోను మాత్రమే కాదు, సొలొమోను కాకుండా ఇంకొక టీమ్ ఆఫ్ పీపుల్ ఉన్నారనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఒక గుంపు ఉన్నారు, జ్ఞానుల యొక్క సమూహం ఉన్నారు అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇక చివరి అధ్యాయాలు కనుక మనం చూసినప్పుడు 30వ అధ్యాయము మనం గమనించినప్పుడు ఆగూరు అని చెప్పేసి, అంటే యాకే కుమారుడైన ఆగూరు అనేటువంటి ఒక వ్యక్తి కనబడతాడు. ఆగూరు రాసిన 31వ అధ్యాయంలో లెమూయేలు అనేటువంటి ఒక వ్యక్తి కనబడుతూ ఉంటాడు. వాస్తవంగా లెమూయేలు కొందరు ఏమంటారంటే ఈయన కూడా సొలొమోనే అయి ఉండొచ్చు అని అంటారు. కానీ ఈ లెమూయేలు యొక్క మాటల్లో అరమిక్ కనబడుతూ ఉంటుంది. అరమిక్ స్పెల్లింగ్స్ ఉంటాయి. అంటే అరమిక్ స్పెల్లింగ్స్ అని చెప్పేసి అన్నప్పుడు ఖచ్చితంగా ఒక నాన్ ఇజ్రాయలైట్ ని అది సూచిస్తూ ఉంది. అంటే ఇజ్రాయేలుకు చెందనటువంటి ఒక వ్యక్తి యొక్క నేపథ్యం అనేటువంటిది అక్కడ కనబడుతూ ఉందన్నమాట. కాబట్టి ఒక విషయం మాత్రం రూఢిగా చెప్పగలము, అదేమిటి అంటే సామెతల గ్రంథం అనేటువంటిది అంతా కూడా సొలొమోను రాసిందే కాదు, సొలొమోను కాకుండా ఇంకా జ్ఞానుల సమూహము చెప్పినటువంటి మాటలు అందులో ఉన్నాయి. మనకిచ్చినటువంటి పేర్లు ఏమిటి అంటే యాకే కుమారుడైనటువంటి ఆగూరు, రెండోది లెమూయేలు. ఈ ఇద్దరి పేర్లు కనబడుతున్నాయి. ఇంకా జ్ఞానుల సమూహము అని చెప్పేసి కూడా అంటూ ఉన్నాడు. కాబట్టి వారి చేత రచించబడింది అనమాట. తర్వాత కాలము BC 950 నుంచి 700 వరకు. ఇందులో నేను రాసుకోండి. సామెతల గ్రంథము చరిత్ర పుస్తకము కాదు కానీ ఇజ్రాయేలీలలో జ్ఞానమును నేర్పు ఒక గ్రంథముగా ఉన్నది. సొలొమోను రచనలు తన మరణమునకు ముందు, సొలొమోను రచనలు తన మరణమునకు ముందు అనగా BC 931కి ముందు, బ్రాకెట్లో BC 931 అని పెట్టుకోండి, ముందు రాయబడినవి. ఇవి హిజ్కియా యొక్క సేవకులు, బ్రాకెట్లో BC 931 ముందు రచించబడినవి. ఇవి హిజ్కియా యొక్క సేవకులు ఎత్తి వ్రాసినట్లుగా చెప్పబడినది. అనగా ఇది సుమారు BC 700 అని చెప్పగలము. అంటే 950 నుంచి 700 దాకా అని 700 అనే అంకె ఎందుకు చెప్పామంటే, ఇప్పుడు హిజ్కియా యొక్క సేవకులు ఎత్తి రాశారు అన్నారు. మీరు హిజ్కియా పరిపాలన కనుక చూసినట్లయితే ఈ కాలానికి చెందుతుంది అనమాట. అంటే దాదాపు సొలొమోను తర్వాత ఒక 250 సంవత్సరాల తర్వాత వచ్చిన ఆయన సేవకులు ఎత్తి రాశారు అంటే ఈ కాలానికి ఖచ్చితంగా చెందుతుంది. అందుకనే మనం ఏం చేసామంటే కాలము అంటే సొలొమోను కాలం నుంచి వాళ్ళు ఎత్తి రాసిన కాలం వరకు డేట్ ఇచ్చాము. తర్వాత పుస్తకం పేరు రాసుకోండి, సైడ్ హెడింగ్ పుస్తకము పేరు సామెతల గ్రంథము అనే ఈ పేరు దీనిలోని రచనను బట్టి వచ్చును. చిన్న మాటలు లేదా నీతి వాక్యములు ఒక పెద్ద సత్యమును బోధించును. ఈ బోధనా విధానము కూడా సూటిగా దృఢముగా ఉండును. సామెతల గ్రంథమును హెబ్రీయందు మిష్లో అని పిలుచుదురు. ఇది హెబ్రీ బైబిలు నందు మూడవ భాగమైన కెతువిములో ఉండును. మిషిలే యొక్క అర్థమేమనగా సరి సమానమైన లేదా పోలిక, పోలిన లేదా ఒకే విధమైన. తర్వాత సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి, ఉద్దేశము. పేరుకు దాని అర్థమునకు తగినట్లుగా జీవితంలో నడుచుకొనవలసిన తీరును గూర్చి ఇది బోధించుచున్నది. జీవితంలో ఎదురయ్యే మూర్ఖత, పాపము, మంచితనము లేదా మేలు, సంపద లేదా ఐశ్వర్యము, పేదరికము, నాలుక, గర్వము, వినయము లేదా తగ్గింపు, న్యాయము లేదా యథార్థత, కుటుంబము, తల్లిదండ్రులు, పిల్లలు, క్రమశిక్షణ. అంటే దీనికి సంబంధించిన అన్నమాట. కుటుంబంలో తల్లిదండ్రులు, పిల్లలు, క్రమశిక్షణ. తర్వాత పగ లేదా ఉగ్రత, కలహము, ప్రేమ, సోమరితనము, తిండిబోతుతనము, స్నేహము, జీవము, మరణము లనుగూర్చి లోతుగా నేర్పించుచున్నది. అనుదిన జీవితమును గూర్చి సామెతల గ్రంథము కంటే మరే గ్రంథము, సామెతల గ్రంథము కంటే మరే గ్రంథము అనుభవపూర్వకముగా ఉండదంటే అతిశయోక్తి కాదు. తర్వాత లైన్లో రాసుకోండి. దీని ప్రధాన ఉద్దేశము జ్ఞానము.
Full stop. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. 1వ అధ్యాయం 7వ వచనము. యెహోవా యందు భయము లేకపోవుట, యెహోవా యందు భయము లేకపోవుట అజ్ఞానమునకు అనగా మూర్ఖతకు దారితీయునని నేర్పుచున్నది. యెహోవా యందు భయము కలిగి ఉండుట అనగా దేవుని పరిశుద్ధతలో నిలిచి ఉండుట లేదా దుష్టత్వమును విడిచి పరిశుద్ధతను పొందుటయై ఉన్నది. ఓకే, అయిపోయింది. తర్వాత సైడ్ హెడింగ్ పెట్టుకోండి. ముఖ్యమైన పదములు. ముఖ్యమైన పదములు జ్ఞానము, జ్ఞాని లేదా జ్ఞానము గలవారు, ఉపదేశము లేదా బోధ, నేను చెప్పు బోధ అని అంటారు కదా. తర్వాత ముఖ్యమైన వచనాలు రాసుకోండి. ముఖ్య వచనాలు 1వ అధ్యాయము 5 నుంచి 7 వచనాలు, 3వ అధ్యాయము 5, 6 వచనాలు, 9వ అధ్యాయము 10వ వచనము. తర్వాత ముఖ్యమైన అధ్యాయములు. ముఖ్యమైన అధ్యాయములు 1వ అధ్యాయము 31వ అధ్యాయము. తర్వాత అవుట్లైన్ రాసుకోండి. రోమన్ నెంబర్ 1 పరిచయం, రోమన్ నెంబర్ 2 యవ్వనులకు సామెతలు, 1వ అధ్యాయము 8 నుండి 9వ అధ్యాయము 18 వరకు. ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్ తల్లిదండ్రులకు లోబడుము, 1వ అధ్యాయము 8, 9 వచనాలు. క్యాపిటల్ బి పాయింట్ దుష్ట సాంగత్యము మానివేయము, 1వ అధ్యాయం 10 నుంచి 19 వచనాలు. క్యాపిటల్ సి పాయింట్ జ్ఞానము యొక్క పిలుపుకు లేదా లోబడము, 1వ అధ్యాయము 20 నుండి 33 వరకు. క్యాపిటల్ డి పాయింట్ వ్యభిచారముకు దూరముగా ఉండుము, 2వ అధ్యాయము 1 నుండి 22 వచనాలు. క్యాపిటల్ ఈ పాయింట్ దేవుని యందు నమ్మిక ఉంచి ఘనపరచుము, దేవుని యందు నమ్మిక ఉంచి ఘనపరచుము, 3వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు. ఎఫ్ పాయింట్ జ్ఞానము వలన కలుగు దీవెనలు, 3వ అధ్యాయము 13 నుండి 20 వచనాలు. జీ పాయింట్ ఇతరుల యెడల దయ దాతృత్వము కలిగి ఉండుము, 3వ అధ్యాయము 21 నుండి 35 వరకు. హెచ్ పాయింట్ జ్ఞానమును సంపాదించుము, జ్ఞానమును సంపాదించుము, 4వ అధ్యాయము 1 నుండి 9 వచనాలు.
I point, దుష్ట సాంగత్యము విడువుము. 4వ అధ్యాయము 10 నుండి 19 వచనం. జే పాయింట్, అన్నింటికంటే ముఖ్యముగా హృదయమును భద్రముగా కాపాడుకొనుము. 4వ అధ్యాయము 20 నుండి 27 వరకు. కే పాయింట్, వ్యభిచరించవద్దు. 5వ అధ్యాయము 1 నుండి 14 వచనాలు. ఎల్ పాయింట్, నీ జీవిత భాగస్వామికి నమ్మకముగా ఉండుము, నమ్మకముగా ఉండుము. 5వ అధ్యాయము 15 నుండి 23 వచనాలు. ఎం పాయింట్, పూట పడవద్దు. 6వ అధ్యాయం 1 నుంచి 5. ఎన్ పాయింట్, సోమరితనము విడిచిపెట్టు. 6వ అధ్యాయం 6 నుండి 19 వచనాలు. ఓ పాయింట్, వ్యభిచరింపవద్దు. 6వ అధ్యాయము 20 నుండి 35 వచనాలు. పి పాయింట్, వ్యభిచారిని దగ్గరకు పోవద్దు. 7వ అధ్యాయం 1 నుండి 27 వచనాలు. క్యూ పాయింట్, జ్ఞానము మరియు మూర్ఖతల మధ్య గల వ్యత్యాసము. 8వ అధ్యాయము 1 నుండి 9వ అధ్యాయము 18 వరకు. తర్వాత రోమన్ నెంబర్ 3 సొలొమోను సామెతలు. 10వ అధ్యాయము 1 నుండి 24వ అధ్యాయము 34 వరకు. అందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. భక్తి గలవారు మరియు భక్తిహీనుల మధ్య వ్యత్యాసము. 10వ అధ్యాయము 1 నుండి 15వ అధ్యాయము 33 వరకు. క్యాపిటల్ బి పాయింట్, భక్తి గల జీవితమును ప్రోత్సహించు సామెతలు. 16వ అధ్యాయము 1 నుండి 22వ అధ్యాయము 6 వరకు. సి పాయింట్, పలు కార్యములను గూర్చిన సామెతలు. 22వ అధ్యాయము 7 నుండి 23వ అధ్యాయము 35 వరకు. పలు విధములైన మనుష్యులను గూర్చిన సామెతలు. పలు విధములైన మనుషులను గూర్చిన సామెతలు. 24వ అధ్యాయం 1 నుండి 34 వరకు. తర్వాత రోమన్ నెంబర్ 4 హిజ్కియా సేవకులచే సేకరించబడిన సొలొమోను సామెతలు. 25వ అధ్యాయము 1 నుండి 29వ అధ్యాయము 27 వరకు. క్యాపిటల్ ఏ పాయింట్, ఇతరులతో ఉండు సంబంధములను గూర్చి. ఇతరులతో ఉండే సంబంధములను గూర్చి. 25వ అధ్యాయము 1 నుండి 26వ అధ్యాయము 28. ఇందులో సబ్ పాయింట్లు రాసుకోండి. సబ్ పాయింట్ 1 రాజులతో, అంటే రాజులతో ఉండే సంబంధం అన్నమాట. 25వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు. ఇరుగు పొరుగుతో 25వ అధ్యాయము.
వచనాలు. శత్రువులతో 25వ అధ్యాయము 21 నుండి 24 వరకు. మన యెడల అంటే ఒక వ్యక్తి తనతో ఎట్లా ఉండాలి అనేటువంటిది. 25వ అధ్యాయము 25 నుండి 26వ అధ్యాయము 2 వరకు. మూర్ఖులతో 26వ అధ్యాయము 3 నుండి 12 వరకు. 6. సోమరులతో 26వ అధ్యాయము 13 నుండి 16. కొండెగానితో 26వ అధ్యాయము 17 నుండి 28. క్యాపిటల్ బి పాయింట్ క్రియ లేదా చర్యలను గూర్చిన సామెతలు, అంటే మన క్రియలు ఎట్లా ఉండాలి అనేటువంటిది. 27వ అధ్యాయము 1 నుండి 29వ అధ్యాయము 27 వరకు. ఇందులో సబ్ పాయింట్ ఒకటి రాసుకోండి. జీవముతో గల సంబంధం 27వ అధ్యాయము 1 నుండి 27. ఆజ్ఞలతో గల సంబంధము 28వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలు. ఐశ్వర్యముతో గల సంబంధము 28వ అధ్యాయము 11 నుండి 28. మొండితనంతో కలిగిన సంబంధము 29వ అధ్యాయము 1 నుండి 27. రోమన్ నెంబర్ 5 ఆగూరు మాటలు 30వ అధ్యాయము 1 నుండి 33 వరకు. లో క్యాపిటల్ ఏ పాయింట్ వ్యక్తిగత మాటలు 30వ అధ్యాయము 1 నుండి 14 వచనాలు. క్యాపిటల్ బి పాయింట్ ఇతర మాటలు 30వ అధ్యాయము 15 నుండి 33 వరకు. రోమన్ నెంబర్ 6 లెమూయేలు మాటలు 31వ అధ్యాయము 1 నుంచి 9 వరకు. రోమన్ నెంబర్ 7 గుణవతి అయిన భార్య 31వ అధ్యాయము 10 నుంచి 31 వరకు. తర్వాత ప్రసంగి హెడ్డింగ్ పెట్టుకోండి.